నంద్యాల జిల్లా బనగానపల్లి నియోజకవర్గం నుండి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేసిన బీసీ జనార్దన్ రెడ్డి తన సమీప ప్రత్యర్థి వైకాపా అభ్యర్థిగా పోటీ చేసిన కాటసాని రామిరెడ్డిపై 25,566 ఓట్ల ఆధిక్యతతో గెలుపొందిన విషయం తెలిసిందే. నేను పోలింగుకు సమీపిస్తున్న నేపథ్యంలో నా ఛానల్ ద్వారా పెట్టిన తాజా వీడియోలను పరిశీలిస్తే గత 5 సంవత్సరాల కాలంలో, అంటే బీసీ జనార్దన్ రెడ్డి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆయన కేవలం నియోజకవర్గానికే పరిమితం కాకుండా, అంటే పార్టీ కార్యక్రమాలకు ప్రతిపక్ష నేతగా తాను నిర్వహించాల్సిన కార్యక్రమాలకు సంబంధించి కేవలం నియోజకవర్గానికే పరిమితం కాకుండా ఉమ్మడి కర్నూలు జిల్లా అలాగే ఒంగోలు పార్లమెంటు బాధ్యుడిగా కూడా ఆయన పార్టీ పరంగా నిర్వహించాల్సి వచ్చిన ప్రతి కార్యక్రమాన్ని కూడా నిబద్ధతతో భారీ ఎత్తున పటిష్టంగా క్షేత్రస్థాయి నుంచి లక్ష్య సాధన దిశగా నిర్వహించిన విషయం పేర్కొంటూ, ఆ నేపథ్యంలోనే అటు పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు అలాగే ప్రధాన కార్యదర్శి నారా లోకేష్లతో ఆ నేపథ్యంలో సన్నిహితం ఏర్పడటం, ఇవన్నింటినీ కూలంకషంగా గమనిస్తే ఇవన్నీ కూడా పాజిటివ్ దిశగా ఆయనకు పూర్తి స్థాయిలో అనుకూలిస్తే ఎన్నికల్లో విజయంతో పాటు ఎన్నికల అనంతరం ప్రభుత్వం ఏర్పడ్డాక ఆయనకు మంత్రి పదవి కూడా ఖాయమని నేను నా ఛానల్లో వీడియో ద్వారా పెట్టిన విషయం మీకు అందరికీ తెలిసిందే. సందర్భోచితం కాబట్టి ప్రస్తావన తీసుకురావడం జరిగింది. ఇక బీసీ జనార్దన్ రెడ్డి భారీ పైచిలుకు 25,566 ఓట్ల మెజారిటీతో రెండవసారి శాసనసభ్యుడిగా గెలుపొందారు. ఆయనకు స్థానికంగా పార్టీ కార్యాలయం వద్ద పార్టీ కార్యకర్తలు, నాయకులు అత్యంత ఉత్సాహంతో భారీ కేరింతల మధ్య ఘన స్వాగతం పలికారు.
రాష్ట్రంలో కూటమి భారీ ఎత్తున విజయం సాధించుండొచ్చు, కానీ నియోజకవర్గానికి సంబంధించినంత వరకు పరిశీలిస్తే గత 5 సంవత్సరాల్లో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆయన తెరపై ఆయన నిర్విరామంగా తాను నిర్వహించాల్సిన ప్రతిపక్ష నేతగా పార్టీ బలోపేతానికి నిర్విరామంగా కృషి చేయడం మనం తెరపై చూస్తే, ఇక ఆయన ఉమ్మడి కర్నూలు జిల్లాతో పాటు ఒంగోలు పార్లమెంటు బాధ్యుడిగా కూడా నిర్వహించాల్సి వచ్చినప్పుడు, క్షేత్రస్థాయిలో అందుబాటు లేనప్పుడు పార్టీ కార్యక్రమాల నిర్వహణలో కానీ, కార్యకర్తలకు అండగా ఉండడంలో కానీ ఆయన శ్రీమతి బీసీ ఇందిరారెడ్డి నిరంతర కృషి చేసిన విషయం తెలిసిందే. అలాగే ఇక ఎన్నికల సమయంలో కావచ్చు, అవసరం మేరకు కావచ్చు, ఆయన సోదరులు బీసీ రాజారెడ్డి, బీసీ రామనాథరెడ్డి కూడా తెర వెనుక తాము నిర్వర్తించాల్సిన కార్యక్రమాలను పార్టీ పరంగా కార్యక్రమాలను నిబద్ధతతో నిర్వహించారు. వీటన్నిటిని పరిశీలిస్తే మొత్తం మీద బీసీ జనార్దన్ రెడ్డికి విజయం కేవలం అయాచితం కాదు, గత 5 సంవత్సరాల కష్టానికి తగ్గ ఫలితం. అలాగే ఇక ఇందాక చెప్పుకున్నట్టు ఆయన 5 సంవత్సరాలుగా ఉమ్మడి కర్నూలు జిల్లాలో, అలాగే ఒంగోలు పార్లమెంటు పరిధిలో బనగానపల్లి నియోజకవర్గంలో, అలాగే పార్టీకి అవసరమైన ప్రతి సందర్భంలో చంద్రబాబు నాయుడు రాష్ట్ర స్థాయి నాయకులు పాల్గొన్న ప్రతి కార్యక్రమంలో పాల్గొంటూ రాష్ట్ర స్థాయిలో టీడీపీ బలోపేతానికి కూడా తనదైన శైలిలో నిరంతర కృషి చేసిన నేపథ్యంలో విజయం ఎలాగూ భారీ మెజారిటీ సిద్ధించింది. ఇక ఆయనకు మంత్రి పదవి లభించాల్సిన తరుణం ఆసన్నమైందన్నట్టు పార్టీ కార్యకర్తలు, ద్వితీయ శ్రేణి నాయకులు పేర్కొంటున్నారు. మరి చూడాలి, మంత్రివర్గంలో బీసీ జనార్దన్ రెడ్డికి అవకాశం ఉంటుందన్న కార్యకర్తల విశ్వాసం, నాయకుల నమ్మకం నేపథ్యంలో మంత్రివర్గంలో ఆయనకు స్థానం లభించడానికి కొరకు వేచి చూడాల్సిన అవసరం ఉంది అని కార్యకర్తలు, నాయకులు పేర్కొంటున్నారు.